Hi friends, welcome back to our channel. ఈరోజు మీట్ బాల్స్ ఎలా చేయాలో చూద్దాము. కొంచెం గసగసాలు వేసుకొని వేయించి పక్కన పెట్టుకొని, కొబ్బరి వేయించి పక్కన పెట్టుకొని, ఒక ఉల్లిపాయ నూనెలో వేయించి పక్కన పెట్టుకోవాలి. అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేయాలి. అలాగే కొంచెం పప్పు, మనం చట్నీకి వేసే పప్పును పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అవి రెండు మిక్స్ చేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం తెచ్చుకున్న మటన్ని, కైమాగా చేసిన మటన్ని వేసి మళ్ళీ కారము, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు అండ్ పప్పు పొడి వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని బాల్స్లా రౌండ్గా చుట్టుకోవాలి. అలా బాల్స్ రౌండ్గా అన్నీ చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఇప్పుడు మనం రౌండ్ బాల్స్ అలా చేసుకున్న మటన్ బాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి స్పూన్ గంటతో కలపకుండా దాన్ని మామూలుగా కదిలించి మనము పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని దాంట్లోకి యాడ్ చేసి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి 5 to 10 minutes ఉడకనిస్తే అయిపోతుంది.